Hi views, Pavitranath అతను దయా క్యారెక్టర్, chakravaakam తర్వాత రుద్రాగాలు ఏదో ఉండే అవి రమేణ మరికొన్నిట్లో మేఘన నాయుడు రెండో డైరెక్టర్, ఆమె సీరియల్స్ అన్నింటిలో ఆల్మోస్ట్ ఇతను ఉండేవాడు. ఇతను అన్న క్యారెక్టర్ ఇంద్రనీలు, ఆమె ఆయన భార్య వచ్చేసి మేఘన, ఆమె పోస్ట్ పెట్టారు. Pavitranath నువ్వు చనిపోవడం చాలా బాధగా ఉంది, మనంతా ఒక ఫ్యామిలీగా ఉన్నాం, కనీసం నువ్వు చనిపోతే నీ దగ్గర కూడా రాలేని పరిస్థితులు మేమున్నాం, నీ ఆత్మ శాంతి కోరుకుంటున్నాం అని చెప్పేసి ఆ పోస్ట్ పెట్టారు. ఎవరు Pavitranath అన్నప్పుడు నేను one and half year back video ఇచ్చున్నా. అప్పుడు వాళ్ళ ఆవిడ ఏం చేసింది, ఇతని మీద కేసు ఫైల్ చేసి వీడియోలు కూడా ఇచ్చింది. ఏమని, నా ఎదురుగానే అమ్మాయిలతో రిలేషన్స్ పెట్టుకునేవాడు, నా ఎదురుగానే అమ్మాయిలు జాతరలు చూస్తున్నా చూస్తున్నా అని చెప్పేసి ఇది చేసేవాడు, సో నన్ను బాగా హెరాస్ చేస్తున్నాడు అది ఇది అంటున్న మూమెంట్లో కేసు ఫైల్ చాలా వీడియోలు అవన్నీ వచ్చినాయి. నేను కూడా న్యూస్ ఇచ్చున్నాను. Then ఆ న్యూస్ ఇచ్చినప్పుడు నాకు night around eleven fifty five ఆ సమయంలో వాట్సాప్ కాల్ వచ్చింది. వాట్సాప్ కాల్ వస్తే లిఫ్ట్ చేశాను. అప్పుడు తను ఒకటి అన్నారు, సార్ ఈరోజు పెట్టిన వీడియో నాదే, నేను మీరు సీనియర్ జర్నలిస్ట్, నాకు తెలుసు మీ గురించి, మీ జర్నలిస్ట్ మిత్రులు నేను నెంబర్ ఇచ్చున్నారు, మా ఆవిడ నా మీద ఏదైతే కేసు పెట్టిందో దానిలో ఇంకా చాలా విషయాలు మీడియాకి తెలియాలి, సొసైటీకి తెలియాలి, టైం పట్టిద్ది, ఇంకా ఆ వీడియో ఉంచాలో మీరు ఆలోచించండి అన్నాడు. నాకు అర్థమైంది, ఓకేనండి I can understand, నేను వీడియో తీసేస్తున్నాను, ప్రాబ్లం ఏదైనా సరే ఆమెకి మంచి జరగాలి, మీకు మంచి జరగాలి అని నేను కోరుకుంటానండి అన్న. Thank you so much అండి, ఇంత త్వరగా అర్థం చేసుకుని అనుకోలేదు అన్నాడు. జస్ట్ టూ త్రీ మినిట్స్లో క్లోజ్ అయిపోయింది, ఫోన్ పెట్టేసి నేను ఇంకా వీడియో కూడా డిలీట్ చేసేసాను. సో ఇప్పుడు నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే, అప్పుడు ఆమె చేసినటువంటి ఆ గొడవో లేదన్నప్పుడు ఆ జరిగినటువంటి ఇష్యూనో ఇతను తప్ప మరి ఆమె కావాలని చెప్పేది నాకు నిజంగా తెలియదు. సో నిజమేంటనేది ఆమెకు తెలుసు, అతనికి తెలుసు. అప్పుడు ఏమైందంటే ఆ మూమెంట్లో అతనికి ఆఫర్లు తగ్గిపోయింది. దాంతో అతను మందుకు అడిక్ట్ అయ్యి ఉన్నాడు. ఆ మూమెంట్లో అతని హెల్త్ పాడైందట. పాప ఇంక రీసెంట్గా చనిపోయాడు. ఎలా చనిపోయాడు ఏంటంటే హెల్త్ ఇష్యూస్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. అతను తప్పు చేశాడా ఒప్పు చేశాడా తెలియదు. అండ్ వాళ్ళ ఆవిడ పాప నిజంగానే బాధితురాలా లేదన్నప్పుడు అతనే ఇతని మీద కావాలని కంప్లైంట్ చేసేసిందా తెలియదు. కానీ ఈరోజు అతను లేడు, చిన్న వయసులో చనిపోయాడు. కెరీర్ పాప ఎంతో ఉంది. సో ఈ కెరీర్ ఉన్న విషయంలో భార్యాభర్తలు అన్న వాళ్ళు ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా, నిజంగా ఏదన్నా ఇద్దరి మధ్య ఇష్యూస్ ఉన్నా ఇద్దరు కూర్చొని పెద్ద మనిషి సమక్షంలో సెటిల్ చేసుకుంటే లైఫ్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. ఏ మాత్రం అది నిజంగా తప్పు చేసేటా తప్పు చేయకపోయినా బయటకు వచ్చినప్పుడు నెగిటివ్ వేలో వస్తే ఆఫర్లు తగ్గిపోతాయి. ఆ తర్వాత ఎంతమంది పాపం చూస్తూనే ఉన్నారు, చాలామంది సరైన ఆఫర్ లేక చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అండ్ ఎంతమంది వేరే వేరే పనులు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారండి. బట్ ఇతను ఆ రకం చనిపోవడం నిజంగా నాకు చాలా బాధేస్తుంది. Pavitranath దయా క్యారెక్టర్లో బాగా ఫేమస్ అయ్యాడు. అతను ఆత్మక శాంతి చూడాలని కోరుకుంటున్న ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు కనుక ఉన్నా, నిజంగానే ఏదైనా ఇష్యూస్ రైజ్ అయినా ఫస్ట్ మీరే కూర్చొని సెటిల్ చేసుకోండి మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద, లేదంటే పెద్ద మనుషులతో కూర్చొని సెటిల్ చేసుకోండి, లేదంటే కోర్టు పరంగానే వెళ్ళండి. అంతేగాని బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అయ్యి చేతుల లైఫ్ అయితే స్పాయిల్ చేసుకోకండి.